హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్పెషల్ రెసిపీ గోధుమ రవ్వతో పాయసం ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను చేసి చూపించబోతున్నాను. గోధుమ రవ్వలో కూడా రకరకాల వెరైటీస్ ఉన్నాయండి. అందులో చిన్న సైజు ఉంటాయి, పెద్ద సైజు కూడా ఉంటాయి. నేను ఇక్కడైతే పెద్ద సైజు రవ్వను తీసుకున్నాను. గోధుమ రవ్వ పాయసం హెల్త్కి చాలా మంచిదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారు. ఈ పాయసంని ఎలా తయారు చేసుకోవాలో ఇక వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఈ పాయసం తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ రవ్వను తీసుకున్నాను. ఇక్కడ నేను గోధుమ రవ్వని త్రీ ఫోర్త్ గ్లాస్ వరకు తీసుకున్నానండి. మీరు ఇక్కడ కప్ అయినా యూజ్ చేసుకోవచ్చు, గ్లాస్ అయినా మెజర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోని పావు కప్పు వరకు పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు పెసరపప్పుకు బదులుగా శనగపప్పుని తీసుకోవచ్చు, లేదంటే సగ్గుబియ్యంనైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ అలాగే పప్పుని చక్కగా వాష్ చేసుకోవాలి. త్రీ టు ఫోర్ టైమ్స్ చక్కగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే వాటర్ని పోసుకోవాలి. వీటిని చక్కగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసు పప్పు రవ్వకి నాలుగు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీరు కుక్కర్లో కనుక ఉడికించుకుంటే త్రీ గ్లాసెస్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కుక్కర్లో ఉడికించుకునే దానికంటే ఇలా డైరెక్ట్గా ఉడికించుకుంటే మనకి పప్పు అనేది మధ్యలో కొంచెం తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది పాయసం అనేది. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా రవ్వ పప్పు రెండు చక్కగా ఉడికే వరకు వెయిట్ చేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. రవ్వను ఉడికించుకోవటానికి ఎంతో టైం పట్టదండి. పావు గంట నుంచి ఇరవై నిమిషాల పాటు టైం పడుతుంది. సిమ్లో పెట్టేస్తే చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. చూసారా, ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇంకొంచెం ఉడికించుకుంటే బాగుంటుంది. ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత చూసారా, వాటర్ కూడా ఆల్మోస్ట్ ఎగిరిపోయింది. రవ్వ కూడా చక్కగా ఉడికిపోయింది. మీరు చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది రవ్వ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం బెల్లంని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఆర్గానిక్ బెల్లం ఉంటే డైరెక్ట్గా యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే బెల్లంని కొంచెం ఫిల్టర్ చేసుకోవాలి, అందుకనే నేను ఇక్కడ బెల్లంని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ రవ్వ పప్పుకి టూ గ్లాస్ వరకు బెల్లంని తీసుకొని ఇందులోని వన్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని బెల్లంని పూర్తిగా కరిగే వరకు కలుపుతూ ఇలా బెల్లంని కరిగించుకుంటున్నాను. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం వాటర్ని మనం ఇలా ఉడుకుతున్న ఈ రవ్వలో యాడ్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకొని యాడ్ చేసుకుంటే మనకి ఏదైనా డస్ట్ ఏదైనా ఉంటే ఫిల్టర్ ద్వారాగా రిమూవ్ అయిపోతుంది. ఇలా బెల్లం వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత గోధుమ రవ్వని బెల్లం వాటర్తో కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గోధుమ రవ్వని ఈ బెల్లం వాటర్లోని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టేసి ఫైవ్ మినిట్స్ పాటు ఉడికితే సరిపోతుంది. ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఒకసారి అంతా చక్కగా కలుపుకోవాలి.
చక్కగా ఉడికింది కదండి. ఇప్పుడు ఇందులోనే మనం పాలను యాడ్ చేసుకోవాలి. ముందుగానే కాచి చల్లార్చిన పాలని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రవ్వకి రెండు గ్లాసుల పాలని యాడ్ చేసుకుంటున్నాను. చిక్కటి పాలని యాడ్ చేసుకోవాలి. పాలు పూర్తిగా చల్లారిన తర్వాతనే ఈ బెల్లం వాటర్లోనే యాడ్ చేసుకోవాలి, లేదంటే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే మనం పాలను ముందుగా మరిగించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ రవ్వలో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా చక్కగా కలిపేసుకొని దీన్ని కూడా ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. పాయసం మరిగేలోగా ఇంకొక స్టవ్ పైన డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత టూ టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే ఇంకొక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోని డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. జీడిపప్పు, కిస్మిస్ అలాగే బాదంను కూడా యాడ్ చేసుకున్నాను. వీటిని దోరగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పాయసంలో మనం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఒక నాలుగు ఇలాచీని తీసుకొని పౌడర్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యితో సహా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఒకసారి అంతా చక్కగా కలుపుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పాయసాన్ని మనం సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ బెల్లం కాంబినేషన్లో పాయసం తయారైపోయింది. ఇలా తయారు చేసుకున్న ఈ పాయసం చల్లారినా కూడా గట్టి పడిపోకుండా చాలా చక్కగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ పాయసంని మనం నైవేద్యంగా కూడా పెట్టొచ్చు. అలాగే ఈ ఉపవాసం టైంలో ఇలా పాయసం తయారు చేసి తీసుకుంటే కూడా చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీరు కనుక మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తిగా చూసిన తర్వాత లైక్ అనేది ఇవ్వడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching this video and bye.